శ్రీగురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీగురుభ్యో నమః. ఓం సంసృష్టం ధనామవయం సమాక్రోతమస్పం దత్తాం వరుణక్షమన్యః భియం దధానా హృదయేషు శత్రవः పరాయితాసో అపనయంతాం. ఓం ధన్వానాగా ధన్వానాజింజాయేమ ధన్వానా తీవ్రా సమతో ఏమ ధనుశత్రోరపకామం కృణోతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సంసృష్టం ధనామయం సమాకృతమస్పం దత్తాం వరుణక్షమన్యః బియం దధానా హృదయేషు శత్రవः పరాయితా సమంతాం. ఓం ధన్వానాగా ధన్వానాజింజాయేమ ధన్వానా తీవ్రా సమదోర్యేమ ధనుశ్శత్రోరపకామం. శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యమ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాతాయ శివతమా శివం బభావతే ధనుః శివా శరవ్యాయ తవతయా నో రుద్రమణయ యాతే రుద్ర శివా తనోరా ఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయా గిరిశంతా విజాకషీ యా విషం గిరిసంతహస్తే వివర్షస్తవే శివాంగిరిత్రతాం కురుమాహికం శ్రీః పురుషం జగతో. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శతమానం భవతి శతాయుష్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆచంద్రార్కం మీకు వంశం పేరేంటని? ఆత్రేయ గోత్రాభివృద్ధిరస్తు తథాస్తు. ఇంటి పేరు ఆకుండి వారి వంశాభివృద్ధిరస్తు తథాస్తు. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. వంశగోత్రాభివృద్ధి ధనధాన్య సమృద్ధిరస్తు. ధన్వంతరి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మీరు ఎప్పటికీ కూడా కలకాలం పచ్చగా ఇలాగే 10 మందికి సేవ చేస్తూ ఆ ధన్వంతరి దేవత అనుగ్రహం పొంది సుఖశాంతులతో వర్ధిల్లుగాక. సుఖీభవ సుఖీభవ సుఖీభవ. ఆ పరమేశ్వర పార్వతీ పరమేశ్వర అనుగ్రహం మీకు లభించుగాక. ఈ రోజు నేను పడే ఆనందం అంత ఇంత కాదండి. ఎంతో మందిని చూశాను కానీ ఇలా మీరు ఇలాగా ఇంత విధంగా మన వాళ్ళే, వచ్చిన వాళ్ళందరూ కూడా మన వాళ్ళే, వచ్చిన వాళ్ళందరూ కూడా మన వాళ్ళే అని చెప్పి మీలో ఒకరిగా చేర్చుకుని చాలా మంది వైద్యో నారాయణ హరి అంటారు. మీరు చక్కగా మీరు హరిహర నారాయణతో సమానం, మీరు లక్ష్మీనారాయణతో సమానం అండి. మీకు ఎంతకన్నా నేను ఇచ్చుకోలేదు. సో ఎప్పటికీ కూడా మీరు సుఖశాంతులతో వర్ధిల్లుగాక. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. నన్ను ఇద్దరు ఆశీర్వాదం తీసుకోండి. ఇద్దరు పక్క పక్కన ఉన్నారు కదా, ఆశీర్వాదం తీసుకోండి.